బ్రహ్మముడి సీరియల్ అయితే ఇంకా రాజు అయితే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పని యామిని ముందే చెప్పడంతో ఇంకా అక్కడి నుంచి అయితే యామిని అయితే నేరుగా ఇంటికి వచ్చేసి తలుపేసుకొని ఇంకా నేను చనిపోతున్నాను, నాకు రామ్ దక్కలేదు అంటే నేను చనిపోతున్నాను చెప్పనని ఒక అక్కడ పెద్ద ఒక సీన్ అయితే క్రియేట్ చేసి ఏడుస్తూ అలాగే ఉంటుంది. ఇంకా దాన్ని పట్టుకొని వైదేహి వాళ్ళ యామిని వాళ్ళ నాన్న అయితే ఇంకా చూసావా రామ్, నీ వల్లే నా కూతురు ఈరోజు చనిపోతుంది, నీకు అమ్మ నాన్న చనిపోయినప్పటి నుంచి నువ్వు మా మా బిడ్డ లెక్కలోనే పెంచుకున్నాము, కానీ మా కూతురు ఇష్టపడిందని పెళ్లి చేసి మిమ్మల్ని ఇద్దరిని చూద్దామని చెప్పి అనుకున్నాను, కానీ నువ్వు ఆఖరి నిమిషంలో పెళ్లి ఇష్టం లేదు నాకు అని చెప్పని అనేటప్పటికీ ఇంక ఏ అమ్మాయిని ఎలా ఉంటుంది, ఇప్పుడు నీ వల్లే నా కూతురు చనిపోతుంది అని చెప్పని అంటూ ఉంటే ఇంక రాజు అయితే దాని గురించి చెప్తాడు, నేను ఆ మోసం చేయలేక ఇలా చెప్పాను అంటే అని. ఇంకా యామిని అయితే కావ్యకి ఫోన్ చేసి నువ్వు రామ్ వచ్చి రాజు వచ్చి నీకు I love you చెప్పంగానే నువ్వు I hate you అని చెప్పాలి, లేదు I I love you too అని చెప్పని అన్నావు అంటే ఆడ మీ అక్క పరిస్థితి వేరేగా ఉంటుందని చెప్పి అనేటప్పటికీ అప్పటిదాకా కొంచెం కూల్గా ఉన్న కావ్య అయితే ఇంకా స్వప్న గురించి చెప్పంగానే ఇంక టెన్షన్ పడుతుంది. మీ అక్క హాస్పిటల్కి బాగలేదు అని చెప్పని వెళ్ళలేదు, మీ అక్క కిడ్నాప్ అయ్యింది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా కావ్యకి స్వప్న గురించి అయితే భయం పుట్టు పుడుతుంది. ఇంక యామిని అయితే ఇప్పుడు రాజు నీ దగ్గరికి వస్తున్నాడు, వచ్చిన తర్వాత I love you అని చెప్పి తర్వాత నువ్వు I hate you అనే చెప్పాలి, లేదంటే మీ అక్క పరిస్థితి వేరేగా ఉంటుందని చెప్పేటప్పటికి ఇంకా రౌడీలు అయితే స్వప్నని తరుముతూ ఉంటారు. ఇంక వెంటనే కావ్య అయితే కిందకు వచ్చి అత్తయ్య నేను అక్క దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పని వెళ్తూ ఉంటే ఇంక రాజు అయితే అక్కడికి వస్తాడు. కావ్య ఇప్పుడు చూసావా నా మనవడు కూడా వచ్చేసాడు అని చెప్పనంటే ఇక స్వప్న విషయం అయితే ఇంట్లో చెప్పలేక ఇంకా కావ్య అయితే నేను హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పనని అక్కడి నుంచి అయితే వెళ్తుంది. ఇంకా రాజు అయితే కావ్య ఎందుకు టెన్షన్గా వెళ్తుంది అని చెప్పని ఇంకా కావ్యాన్ని అయితే ఫాలో అవ్వాలని చూస్తాడు. కానీ కావ్య అయితే లేదు రామ్ గా రామ్ గారు మీరు ఉండండి ఇక్కడే, నేను వెళ్ళేసి వస్తానని చెప్పంటే ఇంకా రామ్ స్వప్నాన్ని అయితే మాత్రం రౌడీలు చిన్న పాప ఎత్తుకొని అలాగే పరిగెడుతూ ఉంటుంది వాళ్ళ నుంచి తప్పించుకోవాలని చెప్పనని. ఇంకా రామ్ అయితే తనని కాపాడుతాడు.